హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబే మాకు మంచి సపోర్ట్ వస్తుంది. లివర్ కర్రీ అండి, ఇది చాలా చాలా హెల్త్కి మంచిది. మనం చికెన్ తింటాం కానీ లివర్స్ని, హార్ట్ని వదిలేస్తాము. దీనివల్ల ఫోలేట్, ఫోలిక్ యాసిడ్ కూడా మనకి బాడీకి చాలా అందుతుంది. వీడియోలోకి వెళ్దాము. ముందుగా అరకిలో చికెన్ లివర్ని, హార్ట్స్ని తీసుకొని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకొని సాల్ట్తో వాష్ చేసుకోవాలండి. పక్కన పెట్టుకోండి. ఇందులో వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారము, ఒక స్పూన్ వచ్చేసి కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పౌడరు వేసుకోవాలి. అలాగే మనం జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టిన పౌడర్ వేసుకున్నానండి. 2 పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకున్నానండి. కొద్ది కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలండి.
నువ్వు పోసిన నూనె కనబడుతుంది.
ఇలా మ్యారినేట్ ముందుగా చేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి బాగా పడుతుందండి.
పంపవే పంపు. నువ్వు పోసేది నూనె కూడా కనబడుతుంది.
మనం వీటిని డీప్ ఫ్రై గాను లేదంటే కొద్దిగా గ్రేవీ ఉన్న కొంచెం గ్రేవీ ఉంచుకుంటే మనకి రైస్లోకి, చపాతీలోకి లేదా దోశలోకి కూడా తినడానికి బాగుంటుందండి. ఇది ఇట్లా మిక్స్ చేసుకొని స్పైసెస్ అన్నీ కూడా వాటికి పట్టేంత వేసుకోవాలి.
చేయలేదు ఎంతవరకు.
స్టవ్ అంటించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో చూడండి, ఉల్లిపాయలు ఇలా బాగా మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ లివర్ని తీసుకొచ్చేసి ఇందులో వేసేసుకోవాలి.
ఈ లైటు దాని ఫోకస్ చెయ్యి.
అడుగుండిగా ఉన్నటువంటి అడుగున్న గ్రేవీని కూడా నేను ఇందులో వేసేస్తాను, ఎందుకంటే అదంతా స్పైసెస్ కదా, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇది చక్కగా ఇట్లా మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే పీసెస్లో ఉన్నటువంటి వాటరు, ఆయిల్ అనేది పైకి వస్తుంది.
అడుగంటకుండా మగ్గించుకోవాలండి. మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలాగే మా వీడియోస్ని పూర్తి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టే మాకు ఎంతో ఇంపార్టెంట్. ఒక 2 మినిట్స్ దీన్ని లివర్ కర్రీని మనం మూత పెట్టేసి మగ్గించుకుందాము. 2 మినిట్స్ తర్వాత చూద్దాము. చిన్నగా లివర్లోంచి ఆయిల్, వాటర్ అనేది వస్తుంటుంది. ఒకసారి అడుగంటకుండా ఒకసారి కలయదిప్పుకుందాము. మీకు ఒకవేళ స్పైసెస్ సరిపోకపోతే ఇక్కడ ఈ సిచ్యువేషన్లోనే కొద్దిగా స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మ్యారినేట్ చేయడానికి కలిపిన స్పైసెస్ మాకు సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏమి యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు ఏమైనా ఎక్స్ట్రా స్పైసెస్ కావాలి అనుకుంటే ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక 5 మినిట్స్ మనము ఇది మగ్గిచ్చేస్తే మన లివర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఆయిల్ మొత్తం కూడా బయటికి పైన తేలుతుంది. లివర్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. Thank you అండి. Thank you for watching my videos. Please subscribe చేయండి. Thank you so much అండి.